Hi, welcome to Mister Praveen Network. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ janasena పొత్తులో భాగంగా తెలుగుదేశం పార్టీ ప్రకటించే సీట్ల విషయంలో డెబ్బై నాలుగు నుంచి ఒక డెబ్బై ఐదు వరకు అయితే సీట్లు ఇప్పటికే నేను చెప్పాను. ఇప్పుడు తాజాగా janasena party ఏ ఏ స్థానాల్లో అభ్యర్థులు నిలబెట్టబోతుంది, తొలి జాబితా ఎలా ఉండబోతుంది, దాదాపుగా ninety to ninety five percent అయితే ఇదే జాబితా రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కొన్ని సర్దుబాట్ల విషయంలో అటుగా ఇటుగా ఏదైనా బీజేపీతో జతకడుతున్నారు కాబట్టి ఏదైనా బీజేపీతో సంప్రదింపుల సమయంలో అటుగా ఇటుగా ఉండొచ్చు, కానీ దాదాపు ninety to ninety five percent అయితే తొలి జాబితా ఇదే కావచ్చు అనేది ఒక అంచనా. శ్రీకాకుళం లేదా పలాస నుంచి janasena అభ్యర్థి, నెల్లిమర్ల నుంచి లోకం నాగమాధవి, అలాగే యలమంచిలి నుంచి సుందరపు విజయ్ కుమార్, పెందుర్తి లేదా చోడవరం నుంచి పంచకర్ల రమేష్, భీమిలి నుంచి బహుశా వంశీకృష్ణ యాదవ్, ఇది ఇంకా ఫైనలైజ్ కాలేదు, కానీ భీమిలి నుంచి janasena పోటీ చేయడానికి ఆసక్తి చూపిస్తోంది. ఇక పిఠాపురం నుంచి టి ఉదయ్ శ్రీనివాస్, అలాగే కాకినాడ రూరల్ పంతం నానాజీ, రాజానగరం బత్తుల బలరామకృష్ణ, నిడదవోలు నుంచి కూడాను జనసేనే పోటీ చేస్తుందని తెలుస్తోంది. ముమ్మిడివరం తెలుగుదేశం పార్టీతో సర్దుబాటులో భాగంగా రామచంద్రాపురం janasena కేటాయించినట్లయితే తెలుస్తోంది. ఇక రాజోల్ రాజోల్ ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం, ఇక్కడ నుంచి మాజీ ఐఏఎస్ దేవవరప్రసాద్ బరిలో ఉండే అవకాశం అయితే ఉంటుంది. భీమవరం కొనిదెల పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ జనసేనాని పవన్ కళ్యాణ్ భీమవరం నుంచి పోటీ చేస్తారు. నర్సాపురం బొమ్మిడి నాయకర్, అలాగే తాడేపల్లిగూడెం బొలిశెట్టి శ్రీనివాస్, విజయవాడ వెస్ట్ పోతిన వెంకట మహేష్ పోతిన మహేష్, అలాగే తెనాలి నాదెండ్ల మనోహర్, ఇక దర్శి గరికపాటి వెంకట్. దాదాపు ఇక పదిహేడు మంది అభ్యర్థుల జాబితా అయితే ఇప్పటికే సిద్ధంగా ఉంది. దీంట్లో ఒకటి అర మార్పులుంటే ఉండొచ్చు. తర్వాత రాయలసీమ విషయంలో ఇంకా చర్చలు అయితే కొలిక్కొచ్చినట్లయితే కనబడటం లేదు. అందుకనే రాయలసీమ అభ్యర్థుల జాబితా రెండో విడతలో ఉండొచ్చు. ఇటు తెలుగుదేశం పార్టీ కానీ అటు janasena కానీ రెండో జాబితాలో అయితే ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఇక బీజేపీ కూడాను విశాఖ నార్త్ అక్కడ విష్ణుకుమార్ రాజు పోటీ చేస్తారు. అలాగే కైకలూరు నుంచి కామినేని శ్రీనివాస్ పోటీ చేస్తారు. కాకినాడ, మచిలీపట్నం, అనకాపల్లి కూడాను తమకు అడుగుతోంది. ఈ మూడు ఎంపీ స్థానాల నుంచి janasena party పోటీ చేసే అవకాశం అయితే స్పష్టంగా ఉంది. రాజమండ్రి, రాజంపేట, తిరుపతి ఈ మూడు పార్లమెంట్ సెగ్మెంట్లు బీజేపీకి ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. నర్సాపురం నుంచి బీజేపీ అభ్యర్థి, ఎంతవరకు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అన్నారు, తాజాగా బీజేపీ అభ్యర్థిగా రఘురామకృష్ణరాజు పోటీ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఓవరాల్గా చూసుకుంటే తెలుగుదేశం పార్టీ, janasena అటు బీజేపీ విషయంలో కూడా బీజేపీ కొంత స్పష్టత వచ్చేస్తే తెలుగుదేశం పార్టీ janasena అయితే ఇప్పటికే సీట్ల విషయంలో స్పష్టత ఉంది అనేది అర్థమవుతోంది. ఓవరాల్గా తెలుగుదేశం పార్టీ janasena పొత్తులో భాగంగా జనసేనకు వచ్చే సీట్ల సంఖ్య, సీట్లు, అభ్యర్థుల జాబితా ప్రకటించిన తర్వాత ఇదే లిస్టుతో మీ ముందుకు వస్తాను. RISE Indian Political Research and Analysis, RISE ఇప్పటికే మేజర్ పార్టీల నుంచి చాలా మంది అభ్యర్థులకు రైజ్ తన సేవలను అందిస్తోంది. రీసెర్చ్ అండ్ అనాలిసిస్ కానీ, అలాగే పోల్ మేనేజ్మెంట్ కానీ, క్యాంపెయిన్ మేనేజ్మెంట్ కానీ డిఫరెంట్ సర్వీసెస్ అయితే అందిస్తోంది. రైజ్ సేవలు అందుకొని మీరు విజయ పదాన్ని నడవడానికి అవకాశం అయితే ఉంటుంది. మీలో ఎవరైనా ఎంపీ అభ్యర్థి కానీ ఎమ్మెల్యే అభ్యర్థి కానీ ఉంటే రైజ్ సేవల కోసం కింది నెంబర్కి అయితే సంప్రదించవచ్చు. Thank you.